పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం టౌన్ పోలీస్ స్టేషన్ పై ఏసీబీ అధికారులు దాడులు చేసి ఎస్ఐ ప్రసాద్, రైటర్ జె నాగేశ్వరరావుల్ని వలపన్ని పట్టుకున్నారు. నాలుగు వందల తొంభై ఎనిమిది రూపాయల కేసులో కొంతమంది పేర్లను తొలగించేందుకు ఇరవై ఐదు వేల రూపాయలని డిమాండ్ చేశారు. దీంతో బాధితుడు సాగర్ ఏలూరు వెళ్లి ఏసీబీకి ఫిర్యాదు చేశాడు.
లంచం ఇస్తుండగా జీప్ డ్రైవర్ ప్రసాద్కి ఇవ్వమని ఎస్ఐ చెప్పడంతో బాధితుడు ఆ సొమ్మును డ్రైవర్కి ఇచ్చాడు. వెంటనే ఏసీబీ పోలీసులు రంగంలోకి దిగడంతో ఎస్ఐ, రైటర్, డ్రైవర్లు ముగ్గురు పరారయ్యారు. ఇటు ఏసీబీ అధికారులు కూడా వారిని వెంబడించి పట్టుకున్నారు. డ్రైవర్గా పనిచేస్తున్న హోంగార్డు ప్రసాద్ మాత్రం చిక్కలేదు. లంచం ఇచ్చిన సొమ్ము ఇరవై ఐదు వేలును స్వాధీనం చేసుకుని ఎస్ఐ, రైటర్లను అదుపులోకి తీసుకున్నట్లు ఏసీబీ డీఎస్పీ శ్రీహరిరాజు చెప్పారు.
Rajahmundry A C B D S P, present Eluru incharge ఉన్నాను. ఈ నరసాపురం టౌన్ పోలీస్ స్టేషన్ సంబంధించి ఒక కేసు రిపోర్ట్ అయిందండి.
చెయ్యండి.
అంటే నరసాపురం టౌన్ పోలీస్ స్టేషన్లో six by two thousand four అని ఇది ఫోర్ నైంటీ ఎయిట్ కేసు అండి. అందులో డబ్బులు డిమాండ్ చేస్తున్నారనేసి అందులో ఒక సాగర్ అని ఒక ఎక్యూజ్డ్ ఉన్నారు. ఆ ఫ్యా ఆ కేసులో ఎక్యూజ్డ్, మా కేసులో ఫిర్యాదుదారు అనమాట. ఆ కేసులో ముద్దాయిల విషయంలో కొంతమంది తీసేస్తామని, ఛార్జ్ షీట్ ఏమో వాళ్ళకి అనుకూలంగా పెడతామని చెప్పేసి గత మూడు నెలలుగా అంటున్నారన్నమాట. ఈయన కూడా వాళ్ళ father police department head constable పనిచేస్తున్నారు. అంచేత లంచం ఇవ్వడం దానికి నచ్చలేదు. నచ్చక రిపోర్ట్ ఇవ్వడం, ఆ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మేము బేసిక్ ఎంక్వైరీలు చేసుకుని ఈరోజేమో ట్రాప్ చేసామండి. ట్రాప్ చేస్తే ఈరోజు ఏంటంటే వారు ఏంటంటే డైరెక్ట్గా తీసుకోకుండా వాళ్ళ డ్రైవర్ని తీసుకోమన్నారు. ఆ డ్రైవర్ డబ్బులు తీసుకుని వెహికల్లో పెట్టడం, వెహికల్ పెట్టిన తర్వాత మేము పట్టుకోవడానికి వెళ్ళినప్పుడు ఆ డబ్బులు వదిలేసి అక్కడ వెళ్ళిపోవడం అది జరిగింది. మేము ఎస్ఐ గారిని, తర్వాత మన హెడ్ కానిస్టేబుల్ రైటర్ గారు రైటర్ గారు కూడా ఇందులో పాత్ర ఉందండి. ఎందుకంటే ఆయన ఫస్ట్ నుంచి కూడా నాకు ఫైవ్ థౌజండ్ ఇవ్వండి, ఎస్ఐ గారు ట్వంటీ థౌజండ్ ఇవ్వండి అంటున్నాడు. ఆ రకంగానే ఈరోజు కేసు కూడా జరిగింది.
సార్ ఎంత? Twenty five thousand.
Twenty five thousand twenty thousand S I గారు కానీ ఫైవ్ థౌజండ్ రైటర్ గారు కానీ. అంటే మా మా కేసు వరకు ఇద్దరేనండి, ఎస్ఐ గారు రైటర్.
Home guard ఒకడే అతను.
ఈరోజు అనుకోకుండా వాళ్ళేమో ఇద్దరు తీసుకోకుండా థర్డ్ పర్సన్ తీసుకోమని చెప్పడం వల్ల అతను థర్డ్ అయ్యాడు. ఇంకెవరు ఉంటారండి, ఇంకెవరు ఉంటారు?
థర్డ్ పర్సన్ ఎవరు sir?
Third person driver, vehicle driver.
home guard అండి, Driver Prasad అండి, ఎస్ఐ గారి డ్రైవర్ ప్రసాద్.
ఇప్పుడు మనం ముగ్గురు మీద కేసులు పెడతాం.
Case అయితే ముగ్గురు మీద ఉంటుందండి.
Yes sir, yes.
ఇంకేమైనా ఉన్నా సార్ టౌన్ మీద బయట వ్యక్తులు కూడా ఈ స్టేషన్ లోకల్గా ఎవరు
మనకి అవన్నీ తెలియదండి. ఈ కేసు వరకు మనం ఎంక్వైరీ.
సెటిల్మెంట్ ఈ స్టేషన్ ఎక్కువగా జరుగుతున్నాయని.
సాగర్ అండి ఆయన పేరు.
Vijay Sagar అండి.
ఏ సార్, ఈ స్టేషన్కి మూడు స్టేషన్లు సెటిల్మెంట్లు ఎక్కువ జరుగుతున్నాయి బయట.
అవన్నీ మరి మీరే మీరే యాక్టివ్ రోల్ ప్లే చేయాలి.
ఎవరు?
ఇప్పుడు ఒక ఏసీబీ కాదండి, చాలా ఏజెన్సీలు ఉంటాయి. ఎస్పీ గారు ఉంటారు, ఎస్బీ ఉంటుంది, ఇంటెలిజెన్స్ ఉంటుంది, ఎన్ఫోర్స్మెంట్ ఉంటుంది, చాలా డిపార్ట్మెంట్లు ఉంటాయి. మీరంతా పౌరులంతా బాధ్యతగా ఉంటే అన్ని డిపార్ట్మెంట్లు పనిచేస్తే పట్టుకుంటాయి. అన్నీ ఏసీబీ పరిధిలో రావు.
నా పేరు విజయ్, నేను మాది విజయవాడ. నాకు రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో మ్యారేజ్ అయింది. మా వైఫ్కి నాకు బాబు పుట్టాడు. బాబుకు పాలు ఇవ్వమని చెప్పేసుకున్నానంటే మా వైఫ్ పేరు దాయం ప్రీతి సుచిత.
డాక్టర్ ఆఫ్ దాయం విజయ వరప్రసాద్ అండ్ మేరీ బాబుకు పాలు ఇవ్వటానికి నిరాకరించి అప్పటి నుంచి నాతో గొడవపడి నన్ను చంపటానికి వచ్చారు. నా మీద కత్తిపేట తీసుకుని పూలకుండి విసిరేసి నన్ను చంపటానికి వచ్చారు. నేను పోలీస్ స్టేషన్కి వచ్చి కేసు పెడదామని చెప్పేసుకుని స్టేషన్కి వచ్చాను. కానీ వాళ్ళు నా కేసు తీసుకోకుండా వాళ్ళ తరపున కేసు తీసుకున్నారు. తీసుకుని నా మీద ఫోర్ నైంటీ ఎయిట్ కేసు కింద ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ చేశారు. చేసిన తర్వాత నుంచి నన్ను లంచం అడగటం స్టార్ట్ చేసి అప్పటి నుంచి ఒక ఏడెనిమిది సార్లు ఫోన్ చేసి డబ్బులు డిమాండ్ చేశారు.
ఎంత?
ఇరవై ఐదు వేలు. ఆ అమౌంట్ నాకు ఇవ్వటం ఇష్టం లేనందువల్ల ఈరోజు ఏసీబీ వాళ్ళతో వచ్చి నేను ఎప్పుడు వచ్చి ఏలూరు వెళ్ళి వాళ్ళ నిమిత్తం ఇక్కడ వచ్చి పట్టుకుంటాం జరిగింది.
ఎవరు డిమాండ్ చేశారు సార్ మిమ్మల్ని డబ్బులు?
రైటర్ గారు జె నాగేశ్వరరావు గారు, ఎస్ఐ గారు ప్రసాద్ గారు.